నమస్తే ఫ్రెండ్స్, చూడండి నాటుకోడి పులుసు మన స్టైల్లో కువైట్ గల్ఫ్ కంట్రీలో డ్రైవర్లో ఒక నాటుకోడి పులుసు ఎట్లా ఉంటుందో చూడండి. మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, మనము ఆల్రెడీ స్టవ్ మీద బాసన పెట్టుకున్నాము. అట్లాగే ఉల్లిపాయలు, అందులో బగారాకు, అందులో అన్నీ మనకేం కావాలో అన్నీ ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అల్లం, ఎల్లిగడ్డ అన్నీ మొత్తం వేసేసుకోవాలి అందులో.
వచ్చేదాకా వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మరి మా స్టైల్లో నాటుకోడి, నాటుకోడి అంటే ఇక్కడ దొరికేదన్నీ చచ్చిపోయిన కోళ్ళే దొరుకుతాయి. మరి మేము స్పెషల్గా ఈ బిల్బర్లో పెంచుతారు మన కోయిటోళ్ళు.
చిటికెనంత పసుపు వేసుకుందాం.
అంటే ఒక మనిషిని ఒక మనిషిని పెట్టుకొని ఒంటెల కాడ పావురాలు, కోళ్ళు అలా పెంచుతూ ఉంటారు. అట్లాంటి కోళ్ళను మేము తెచ్చుకొని మేము ఆల్రెడీ కట్ చేసుకొని ఎంత స్టైల్గా ఎలా ఎంత మంచిగా వండుకున్నామో చూడండి. ఈ వంటల్లో ఏమేమి వేసాము, ఎలా వేసాము అనేది ప్రతి ఒక్కరు మీకు లైవ్లో పెట్టాను చూడండి.
అల్లం అనేది
నాటుకోడి అంటే నాటుకోడినండి, ఎందుకంటే చచ్చిపోయిన కోళ్ళు ఫ్రిడ్జ్లు ఉంటాయి, అవి టెస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది.
అల్లం అయితే వేసేసుకుందాం.
మరి డైలీ తింటున్నాం, తినలేము అంటలేము, కానీ ఆ దాని టెస్ట్ వేరుంటుంది, నాటుకోడి టెస్ట్ వేరుంటుంది. ఎందుకంటే అదాన్ని నాటుకోడిని తెచ్చి కోసి మంచిగా కట్ చేసి కాల్చుకొని ఎంత సూపర్ ఉంటుందంటే చూడండి.
కానీ షూర్ చేసుకోండి, షూర్ మీరు సూపర్ ఉంటుంది.
మరి మా స్టైల్లో మేము తయారు చేసిన నాటుకోడి పులుసు, ఓకేనా? మరి మీరు మొత్తం చూడండి, మేము నేను ఏమేమి వేస్తున్నా అన్నది ఇంకా నేనైతే ఏం చెప్తలేను, మీరు అయితే మొత్తం చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంది మేము ఏమేమి వేస్తాం, ఎలా వేస్తాను, ఎంత.
చూస్తున్నారా నాటుకోడి ఇది వేసేసుకుందాం.
ఇక్కడ చికెన్ వేసిన తర్వాత నాకు కలపడానికి కెమెరా పట్టుకున్నాను, ఇక్కడ గంట కలపడానికి కుదురుతలేదండి. చూస్తున్నారు కదా, అలా కలిపేశాను. ఎందుకంటే ఇక్కడ డిస్టర్బ్ చేస్తే ఇక్కడ కెమెరా డిస్టర్బ్ అవుతుంది. అందుగురించే కెమెరా నీట్గా పట్టుకొని అక్కడ అలాగనే ఒక్క చేత్తోటి కలుపుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా, తర్వాత మళ్ళీ అలా చేశాను.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, చూస్తున్నారు కదా, సాల్ట్ వేసుకున్నాము. ఇలా కొద్దిగా కారం చూస్తున్నారా, కొద్దిగా కారం వేసేసాను. అట్లాగే ఒక టమాటా పోసాను, టమాటాలు వేసుకున్నాం. టమాటా పోసేసి కొంచెం కలిపిస్తే సూపర్గా అయిపోతుంది. లాస్ట్ కొద్దిగా ధనియాల పొడి వేసేసుకున్నాం. ధనియాల పొడి వేసుకుంటే ఏంటంటే వాటర్ ఎక్కువైనా కానీ మనకు కొద్దిగా కూర మన కర్రీ అనేది కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుంది మనం ధనియాల పొడి వేసుకుంటే.
भाइयों और बहनों, देखो हम लोग का गल्फ कंट्री में ऐसे जिंदगी रहते हैं ड्राइवर लोग का।
వావ్, మాషాల్లా మాషాల్లా.
ड्राइवर लोग का तो जो भी हो, बैठ कंट्री में रहने वाला सब ऐसी है। जो भी कंट्री में किसी आता है, इंडिया से आता है, पाकिस्तान से आता है, अमेरिका से आता है, जो भी हो ऐसी पका के ऐसी खाना पड़ता है। जो पकाने वाला रहता है वो घर में रहने वाला के लिए तो जरूर मिलता है, लेकिन हम लोग पका के खाना बोले तो ऐसे पका के खाना चाहिए, है कि नहीं है। दूसरा किधर भी कंट्री में जाओ, इंडिया में रहो, किधर भी रहो, इंडिया में तो अपना फैमिली रहते हैं, उन लोग पका के खिलाता है, लेकिन इधर कौन फैमिली रहेगा जी, इसलिए तो हम लोग पका के खा रहे हैं इधर। ठीक है, ये चार आदमी के लिए मैं पकाया, देख लो आप लोग कैसा बना है कैसा है, आप लोग पूरा वीडियो वॉच करो। और खाने के टाइम में भी पूरा दिखा है ये सब कुछ। वीडियो कैसा आप लोग लगा कमेंट करो, लाइक करो, जब भी सब आदमी लोग शेयर करो हमारा वीडियो को, ठीक है जी। प्लीज़ पूरा वीडियो वॉच करो, कैसा आप लोग लगा।
ये नाटकोड़ी है, ये अपना खेती यानी इन लोग पालता है उधर जंगल में, उसको लेके आके काटा है, काट के और ये जलाया, जला के ऐसा बना दिया। दिख रहा है ना आप लोग का, देख लो जी, ये पूरा वीडियो पूरा देख लो, अच्छे से वॉच करो, फुल वॉच करो प्लीज। छः मिनट बस, छः मिनट है। हाँ, सब आदमी वॉच करो और ये हमारा वीडियो शेयर करो, लाइक करो, कमेंट करो प्लीज़ दोस्तों। ओके, पूरा वीडियो फुल वॉच करो दोस्तों। आप लोग जैसा लगा कैसा लगा वीडियो कमेंट भी लिख दो, ओके ना दोस्त लोग।